తెనాలి పట్టణం మనం చూస్తున్నాం. గుంటూరు జిల్లా తెనాలి. గుంటూరు నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది తెనాలి. అదేవిధంగా ఇటువైపుగా విజయవాడ, ప్రక్కనే మంగళగిరి, ఈ ప్రక్కనే అమరావతి రాజధాని కనిపిస్తూ ఉంటాయి. మధ్య మార్గంగా తెనాలి మనకు కనిపిస్తుంది. కృష్ణానది నుంచి వచ్చే 3 కాలువలు ఈ తెనాలి మండలం గుండా ప్రవహిస్తున్నాయి. ఇక్కడ వరి పంటలు ఎక్కువగా పండుతాయి. మనం తెనాలి కొత్తపేటలో ఉన్నాం. వృత్తి శిక్షణా కేంద్రాలు ఇక్కడ ఉన్నాయి. ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల, కేఎస్ఎస్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల, కేఎల్ఎన్ సంస్కృత కళాశాల, ఇలా కాలేజీలకి నిలయం అయి ఉంది Tenali. VSR and NVR college, JMJ మహిళా కళాశాల, కేఎల్ఎన్ సంస్కృత కళాశాల, ఇలా ఎన్నో కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ విద్యాపరంగా చాలా అభివృద్ధి చెందింది తెనాలి పట్టణం. తెనాలి ఆటోనగర్ కూడా బాగా అభివృద్ధి చెందింది. కాటూరి ఆర్ట్ గ్యాలరీలో విగ్రహాలు తయారు చేస్తుంటారు. ఇది కూడా ఒక ప్రత్యేకతగా చెప్తూ ఉంటారు. ప్రస్తుత తెనాలి ఎమ్మెల్యే, తెనాలి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరా శాఖ ఎంతో శాఖ మీద పట్టు సాధించారు. సమస్యల్ని, స్థానిక సమస్యల్ని ఎక్కడెక్కడ పరిష్కారం చేస్తున్నారు. ఏ సమస్య అయినా, రోడ్ల సమస్య కానీ ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తున్నారు. ఇటీవల రైతుల సమస్య కూడా వెంటనే పరిష్కారం చేశారు. హామీలు కూడా ఇస్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఇట్లా ఈ శాఖ మీద పట్టు సాధించగలిగారు నాదెండ్ల మనోహర్ గారు. తెనాలి పట్టణం కొత్తపేట నుంచి నాజరపేట ఇలా వస్తున్నాం. బుర్రిపాలెం వెళ్ళే రోడ్డు ఇది. ఒకప్పుడు తెనాలి ఎంపీలుగా ఊర్వశి శారద తెనాలి ఎంపీగా పనిచేశారు. అదేవిధంగా ఇక్కడ బుర్రిపాలెం బుల్లోడుగా పేరు తెచ్చుకున్న నటశేఖర కృష్ణ గారు కూడా ఈ బుర్రిపాలెంలోనే జన్మించారు. ఎన్టీఆర్ సెంటర్ చూడండి, ఇది తెనాలిలో ఎన్టీఆర్ సెంటర్. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం బుర్రిపాలెం వెళ్ళిపోతాం. ఘట్టమనేని కృష్ణ గారు ఎన్నో సినిమాలు మంచి పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా చిన్ని కృష్ణ సినీ మాటల రచయిత చిన్ని కృష్ణ గారు కూడా తెనాలికి చెందినవారే. ఏవిఎస్ ప్రముఖ హాస్యనటులు ఏవిఎస్ కూడా తెనాలికి చెందినవారే. ఇలా తెనాలిలో హేమ హేమీల్స్ రాజకీయ నాయకులు కానీ సినీ రంగ ప్రముఖులు కానీ చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా కూడా చాలామంది పనిచేశారు. ఎడ్లపాటి వెంకట్రావు గారు రైతు నాయకుడు, రాజ్యసభ సభ్యుడు వంటి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసిన వారిలో ఒకరిగా ఉన్నారు. ఈ ప్రాంత వాసులు కె రోసి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నాదెండ్ల భాస్కరరావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ విధంగా ఈ ప్రాంతం, ఈ సమీప ప్రాంతంలో జన్మించిన వారందరూ కూడా మేధావులుగా, రాజకీయ పరిణితి చెందిన రాజకీయ మేధావులుగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఎందరో మేధావులు తెనాలి అందించిందనమాట. తెనాలి ఎంపీలుగా శివశంకర్ గారు, శారద గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు, సింగం బసవపున్నయ్య గారు ఇట్లా చాలామంది ఎంపీలుగా పనిచేసి తెనాలి పట్టణాభివృద్ధికి, సమీప గ్రామాల అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. రైతు నాయకులుగా వెలుగొందారు. ఇది మనం బుర్రిపాలెం రోడ్డు చూస్తున్నాం చూడండి. తెనాలి నుంచి బుర్రిపాలెం వెళ్ళే రోడ్డు ఇది. పచ్చని పొలాలతో, అటు ఇటు పచ్చని పొలాలతో బుర్రిపాలెం మనకి స్వాగతం పలుకుతుంది. రైతన్నలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు ఈ తెనాలి ప్రాంతంలో. అభ్యుదయ రైతులు ఎక్కువగా ఉంటారు. సాగుబడి ఎక్కువగా, దిగుబడి ఎక్కువ చేసే రైతులు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ వరి ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఎమ్మెల్యేలుగా దొడ్డపనేని ఇందిర గారు, ఇట్లా చాలామంది ఈ ప్రాంతంలో అభివృద్ధి చేశారు. ప్రస్తుతం తెనాలి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా జనసేన రాష్ట్ర నేత నాదెండ్ల మనోహర్ గారు పనిచేస్తున్నారు. సమస్యల మీద ఎమ్మటే స్పందిస్తున్నారు. రైతు సమస్యలు కానీ, అపార్ట్మెంట్ సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ ఏదైనా సరే వెనువెంటనే పరిష్కారం చేస్తున్నారు. వారు ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేరుస్తున్నారు. వెంటనే ప్రజల సమస్యల మీద స్పందిస్తున్నారు. అది నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. ఇదే విధంగా ఈ ప్రాంతవాసులు, ఈ బుర్రిపాలెం గ్రామవాసులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు పార్లమెంట్ సభ్యులుగా గెలిచారు. అదేవిధంగా కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేస్తున్నారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు. వారి సహకారంతో మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ తెనాలి పరిసర ప్రాంతాల్లో మరింత రోడ్డు సదుపాయం కానీ, ఇలా రైతుల సమస్యల పరిష్కారం చేయటంలో డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కృషి చేస్తారని కూడా చెప్తున్నారు. సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసే దిశగా ఇక్కడ తెనాలి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒక వింగు కూడా ఏర్పాటు చేశారు. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినట్టయితే వెంటనే సమస్యల పరిష్కారం కూడా అవుతాయని చెప్తున్నారు. ఏదైనా సరే రాజకీయంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా, వాణిజ్య వర్తక రంగాల్లో కూడా తెనాలి ముందుకెళ్తుందనే చెప్పాలి. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అన్ని కళాశాలలు ఉన్నాయి చూడండి, ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఈ బుర్రిపాలెం నుండి చదలవాడ 2 కిలోమీటర్లు, జంపని 4 కిలోమీటర్లు, నేలపాడు 4 కిలోమీటర్లు ఇలా దూరంలో ఉన్నాయి. ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, ఘట్టమనేని కృష్ణ గారి బీఈడి కాలేజీ ఉంది. ఇక్కడ పేదలకు ఉచితంగా శుద్ధి చేసే మంచినీరు అందించే ఉద్దేశంతో 2014లో పెమ్మసాని సాంబశివరావు గారు వాటర్ ప్లాంట్లను ప్రారంభించారు. ఈ బుర్రిపాలెంలో 1929లో తొలి సర్పంచ్గా శాఖమూరి రాఘవయ్య గారు గెలిచారు. ఇదొక రికార్డు. అదేవిధంగా 1986లో ఆనాటి ఆంధ్రప్రదేశ్ గవర్నరు శ్రీమతి కుముద్ బెన్ జోషి గారు ఇందిరా కాలనీలో నూతనంగా నిర్మించిన 42 పక్కా నివాస గృహాలు కూడా ప్రారంభం చేశారు. 2000 సంవత్సరంలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం ప్రారంభం చేశారు. ఈ విధంగా ఈ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేస్తున్నారు రాజకీయ నాయకులు. తెనాలిలో రైతులు ఎక్కువ వరి ఎక్కువ పండిస్తూ ఉంటారు.
అన్ని చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, రామాలయాలు ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి, ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. ఏదైనా అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో తెనాలి కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. హై స్కూలు, కాలేజీలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి. పచ్చని పొలాల మధ్య మనకి విద్యా సంస్థలు ఉండటం ఈ ప్రాంతంలో ప్రత్యేకతగా చెప్పుకుంటూ ఉంటారు. బుర్రిపాలెంలో లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం కూడా ఉంది. ప్రతి సంవత్సరం మే నెలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి, ఒక వేడుకగా జరుగుతూ ఉంటాయి. తెనాలి పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా స్వామివారి సేవలో పాల్గొంటూ ఉంటారు. ఇది కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ బుర్రిపాలెం గ్రామాన్ని సూపర్ స్టార్ మహేష్ బాబు దత్తత తీసుకున్నారు. కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబు గారు ఈ బుర్రిపాలెం గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. ఇక్కడ రోడ్ల సమస్య కానీ, రైతుల సమస్య కానీ, ఏదైనా సరే అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా మహేష్ బాబు గారు చూస్తున్నారు. ఇది ఒక రికార్డుగా ఉంది. ఈ విధంగా ఇటు రైతులు, అటు రాజకీయ నాయకులు, ఇటు మేధావులు అందరూ కలిసికట్టుగా పనిచేసినట్టయితే తెనాలి మరింత అభివృద్ధి సాధించవచ్చని చెప్పవచ్చు. ఏదైనా సరే ఇక్కడ రైతులందరూ అభ్యుదయ రైతులు, పచ్చని పొలాలతో పల్లె ప్రగతికి స్వాగతం పలుకుతూ ఉంటుంది ఈ బుర్రిపాలెం గ్రామం. చూడండి, పచ్చని ప్రగతి. కాలుష్యం పెరిగిపోతున్న ఈ రోజుల్లో ఈ గ్రామీణ ప్రాంతం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందని ఇక్కడ రైతులు చాలామంది చెప్తూ ఉంటారు. వాకింగ్ కూడా చేస్తూ ఉంటారని చెప్తున్నారు. ఏదైనా సరే ఒక గ్రామీణ ప్రాంతం, ఒక పట్టణ ప్రాంతం కలిసి ఉండే ఈ వాతావరణం ఈ తెనాలి నుంచి బుర్రిపాలెం వచ్చే రోడ్లో మనం చూస్తూ ఉండొచ్చు. అన్ని పొలాలే కనిపిస్తూ ఉంటాయి. కాలుష్యం లేని గ్రామీణ ప్రగతి ఇక్కడ ఈ బుర్రిపాలెం గ్రామంలో తెనాలి పరిసర ప్రాంతాలు కనిపిస్తూ ఉండదు. ఇది ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. తెనాలి పరిసర ప్రాంతాల్లో చాలామంది సినీ రంగ ప్రముఖులు, చాలామంది ఎన్నో పేరు తెచ్చుకున్న, అవార్డులు తెచ్చుకున్న నటులు, అదేవిధంగా నాటక కళాకారులు, సాహితీవేత్తలు చాలామంది కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. తెనాలికి దాదాపుగా ఆలపాటి వెంకట్రామయ్య గారు 1955లో ఎమ్మెల్యేగా చేశారు. తర్వాత దొడ్డపనేని ఇందిరా గారు, అన్నాబత్తుని సత్యనారాయణ గారు, నాదెండ్ల భాస్కరరావు గారు, రావి రవీంద్రనాథ్ చౌదరి గారు, గోగిరి నొమా గారు, నాదెండ్ల మనోహర్ గారు, అన్నాబత్తుని శివకుమార్ గారు, ఇట్లా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఇట్లా చాలామంది తెనాలి ప్రాంతానికి ఎమ్మెల్యే చేసి ఈ ప్రాంత అభివృద్ధికి తమ వంతు పాత్ర పోషించారు. పార్టీలు ఏమైనప్పటికీ కూడా అన్ని పార్టీల వారు రైతుల సమస్య మీద వెంటనే స్పందించడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ రైతులు ఎక్కువ ఉంటారు కాబట్టి రైతుకి ఏదైనా సమస్య వచ్చినట్టయితే ఆ సమస్యను వెనువెంటనే పరిష్కారం చేసే నాయకులు ఈ ప్రాంతంలో ఉండటం విశేషంగా చెబుతున్నారు. తెనాలి నుంచి మనం బుర్రిపాలెం వచ్చేసాం. బుర్రిపాలెం శివారు ప్రాంతంలో ఈ పొలాలను చూస్తున్నాం చూడండి. తెనాలి టు బుర్రిపాలెం పచ్చని పొలాలతో బుర్రిపాలెం మనకి స్వాగతం పలుకుతుంది. నటశేఖర కృష్ణ గారు బుర్రిపాలెంలో జన్మించారు. ఇది ఒక ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు.